ఆరోగ్యశ్రీ కార్డు ఎత్తుకొని హాస్పిటల్కి పోతే ఇంతకుముందు ఏ హాస్పిటల్లో పోయినా కూడా ఆరోగ్యశ్రీ కింద వైద్యం చేసేవాళ్ళు. ఇప్పుడు కార్డు ఎత్తుకొని పోతే మాకు లేదయ్యా ఆరోగ్యశ్రీ తీసేసాం. ఏమయ్యా మా గవర్నమెంట్ డబ్బులు ఇస్తే కదా. నెల్లూరు ఎత్తుకోండమ్మా, గతంలో అన్ని హాస్పిటల్స్ ఆరోగ్యశ్రీ ఉండింది, ఈరోజు ఒకటో రెండు హాస్పిటల్ ఆరోగ్యశ్రీ ఉంది. ఇది పరిస్థితి. ఇకపోతే తల్లి, తెలుగుదేశం హయాంలో దళితులకి, బీసీలకి, గిరిజనులకి, ముస్లింలకి, వ్యాపారాలకి లోన్లు ఇచ్చేవాళ్ళు. ఈ ఐదేళ్లలో ఆ పథకాన్ని మొత్తం కూడా జగనన్న రద్దు చేశారు. ఆ రోజు ఇసుక ఉచితం, ఈరోజు ఇసుక బంగారం అయిపోయింది. అన్నిటికీ మించి తమ్ముడు, ఒకటి కాదు, రెండు కాదు, మూడు కాదు, ఇలాంటి ఎన్నో పేదోడి ఆకలిని తీర్చే అన్నా క్యాంటీన్. అన్నా క్యాంటీన్ ఏం పాపం చేసిందని జగన్ రెడ్డి గారు మూసేశారమ్మా. ఐదు రూపాయలకి పేదోడికి భోజనం పెట్టి అన్నా క్యాంటీన్ ఎవరైనా తినొచ్చు అక్కడికి వెళ్ళి, దాన్ని కూడా మూసేసిన పరిస్థితి. ఇలా ఒకటి కాదు, రెండు కాదు, మూడు కాదు, ఆర్టీసీ ఛార్జీలు ఎన్నిసార్లు పెంచారో లెక్కే లేదు. ఈ పరిస్థితులు ఉన్నాయమ్మా. ఈ పరిస్థితుల్లో ఎన్నికలు జరుగుతున్నాయి. ఈ ఎన్నికల్లో మీరందరూ సైకిల్ గుర్తు కోటేసి తెలుగుదేశం పార్టీ కూటమిని గెలిపిస్తే చంద్రబాబు గారు ముఖ్యమంత్రి అయిన అర్ధగంట లోపు అర్ధగంట లోపు మహిళలు ఆర్టీసీ బస్సు ఎక్కితే జిల్లాలో ఒక మూల నుంచి ఒక మూల దాకా ఎక్కడికి వెళ్లాలన్నా మహిళలకి ఆర్టీసీ బస్సుల్లో చంద్రబాబు నాయుడు గారు కర్ణాటక తరహాలో ఉచిత బస్సు ప్రయాణం అందిస్తారని తెలియజేస్తూ ఉన్నాను తల్లి. అంతేకాదమ్మా, గ్యాస్ భారం తగ్గించేదానికి గ్యాస్ భారం తగ్గించేదానికి ఒక్కో కుటుంబానికి సంవత్సరానికి మూడు సిలిండర్లు, ఒక్కో కుటుంబానికి సంవత్సరానికి మూడు సిలిండర్లు ఉచితంగా అందిస్తారు. మిగతా సిలిండర్లు మిగతా సిలిండర్లు మనం కొనుక్కోవాలి. ఇక పద్దెనిమిది సంవత్సరాలు దాటి అరవై ఏళ్ళు దాటని పద్దెనిమిది సంవత్సరాలు దాటి అరవై ఏళ్ళు దాటని ఆడబిడ్డలందరికీ ఆడబిడ్డ నిధి కింద నెల నెల ఇంట్లో ఎందరు ఉంటే అందరూ ఒక్కొక్క ఆడబిడ్డకి పద్దెనిమిది ఏళ్ళు దాటాలా, అరవై ఏళ్ళు దాటకూడదు, వాళ్ళందరికీ నెల నెల పదిహేను వందల రూపాయలు నేరుగా అకౌంట్లో జమ చేస్తారు. ఇక అమ్మఒడి అమ్మఒడి వస్తుందమ్మా. మనం వచ్చి చెప్తా, అది కూడా చెప్తా, కారణం కూడా చెప్తా. అంద అందరికీ కాదు, కొంతమందికి అమ్మఒడి వస్తుంది, ఒక్కరికి వస్తుంది. ఎంత తమాషా అంటే ఈ సంవత్సరం తమ్ముడు అమ్మఒడి ఇస్తారు, వచ్చే సంవత్సరం లేదు అంటారు. ఏమయ్యా అంటే కరెంటు బిల్లు పెరిగింది అంటారు. కరెంటు బిల్లు పెంచేది ఎవరు తమ్ముడు? అమెరికా వాడు, జపాన్ వాడా? కరెంటు బిల్లులు పెంచేది జగనన్నే, పెరిగాయని పథకాలు కట్ చేసేది జగనన్నే. కానీ వచ్చే వాళ్ళకి కూడా ఇంట్లో ఒక్కరికే వస్తుందమ్మా. కానీ మీరందరూ సైకిల్ గుర్తు కోటేసి చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేస్తే ఇంట్లో ఎందరు బిడ్డలు ఉంటే అందరూ బిడ్డల చదువుల భారం తల్లిదండ్రుల నెత్తిన పడకుండా ఒక్కో బిడ్డకి ఒక్కో బిడ్డకి సంవత్సరానికి పదిహేను వేలు, ఒక్కరు ఉంటే పదిహేను, ఇద్దరు ఉంటే ముప్పై, ముగ్గురు ఉంటే నలభై ఐదు వేల రూపాయలు నేరుగా ఆ అమ్మ అకౌంట్లోకి సంవత్సరానికి జమ చేస్తారు.